Hi friends, welcome back to my channel. ఈరోజు స్పెషల్ రెసిపీ వచ్చేసి bellam gavvalu. ఈ బెల్లం గవ్వలను ఎక్కువ రోజులు నిల్వ ఉండాలి అన్నా, గుల్లగా రావాలి అంటే ఎలా తయారు చేసుకోవాలనో చిన్న చిన్న టిప్స్తో నేను ఈ వీడియోలో చూపిస్తాను, రండి. ముందుగా బెల్లం గవ్వలను తయారు చేసుకోవడానికి ఒక కప్పు మైదా పిండి, అరకప్పు బొంబాయి రవ్వ, అర స్పూన్ ఉప్పు, చిటికెడు సోడా వేసుకోవాలి. అలాగే వేడి వేడి ఆయిల్ లేదా బటర్ వేసుకోవాలి. ఇక్కడ నేను బటర్ని వేడి చేసి వేసుకున్నాను. ఇలా వేసుకున్న తర్వాత చేయితో ఇలా చక్కగా కలుపుకోవాలి. ఇలా పిండిని కలుపుకున్న తర్వాత ఒకసారి ఇలా చెక్ చేసుకోవాలి, మనం వేసిన ఆయిల్ లేదా బటర్ సరిపోయిందో లేదో. ఇలా చేసినప్పుడు ముద్దలా వస్తే మనకు కరెక్ట్గా వచ్చినట్టు, అప్పుడే మనకు క్రిస్పీగా కూడా వస్తాయి. ఇప్పుడు కొంచెం వాటర్ వేసుకుని మనం ఈ పిండిని కలుపుకోవాలి. వాటర్ సరిపోకపోతే కొంచెం కొంచెం వేసుకుని మంచిగా ముద్దలా తయారు చేసుకోవాలి. ఇలా ముద్దలా తయారు చేసుకున్న తర్వాత మనం మూత పెట్టి ఒక 15 నిమిషాల పాటు పక్కన పెట్టుకుందాం. 15 నిమిషాల తర్వాత మూత తీసి ఈ పిండిలో కొంచెం కొంచెం పిండిని తీసుకుని ఇలా చిన్న చిన్న బాల్స్లా తయారు చేసుకోవాలి. ఇలా 5-6 చిన్న చిన్న బాల్స్లా తయారైన తర్వాత మనము gavvalu చేసే పీట పైన మనం ఈ పిండిని ఇలా పెట్టుకుని ఇలా చేసుకుంటే మనకు చక్కగా గవ్వల్లా వస్తాయండి. చూడండి, ఈ వీడియోలో చూపించినట్టు ఇలా కొత్తగా చేసే వాళ్ళకు ఇలా చేయండి. పిండిని వేలు కింద పెట్టుకుని ఇలా ముందుకు నొక్కాము అంటే మనకు చక్కగా gavvalu వస్తాయి. ఇలా అన్ని గవ్వలను మనం ఇలా తయారు చేసుకుని ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. ఇలా తయారు చేసుకున్న ఈ గవ్వలను వేడివేడి ఆయిల్లో ఒకదాని తర్వాత ఒకటి వేసుకోవాలి. అన్నీ ఒకేసారి వేసుకోవద్దండి, gavvalu అనేటివి అతుక్కుపోతాయి. ఇలా వేడివేడి ఆయిల్లో ఒకదాని తర్వాత ఒకటి వేసుకుంటేనే మనకు ఈ కడాయిలో ఎన్నైతే ఈ gavvalu సరిపోతాయో అన్ని వేసుకుని మనం మంచి కలర్ వచ్చే వరకు చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇలా చక్కగా ఫ్రై అయిపోయిన తర్వాత మిగిలిన గవ్వలను కూడా ఒకదాని తర్వాత ఒకటే వేసుకోవాలి అండి ఈ ఆయిల్లో. ఇలా వేసుకున్న తర్వాత కూడా మంటని మాత్రం మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఈ గవ్వలను ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మంచి కలర్ కూడా వస్తుంది. లోపల వరకు ఈ gavvalu మంచిగా ఫ్రై అయిపోతాయి. పిండి పిండి ఉండకుండా క్రిస్పీగా వచ్చే వరకు మనము ఈ గవ్వలను ఫ్రై చేసుకోవాలి. ఇలా మంచి కలర్ వచ్చిన తర్వాత మనం గవ్వలను ఈ స్పూన్తో ఇలా ఒకసారి కలుపుకుని గవ్వలను తీసి మనము ఒక ప్లేట్లోకి తీసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకుని మరొక కడాయి పెట్టుకోవాలి. మనం ఒక కప్పు నిండగా మైదాపిండి తీసుకున్నాం కదా, అరకప్పు బెల్లాన్ని తీసుకోవాలి. కొంచెం వాటర్ వేసుకుని మనం ఈ బెల్లాన్ని పాకం పట్టుకోవాలి.
మంటని కొంచెం తగ్గించి ఈ బెల్లాన్ని చక్కగా కరిగించుకోవాలి. ఇలా కరగడం స్టార్ట్ అవుతుందండి. ఒక 2-3 నిమిషాల్లో ఈ బెల్లం పూర్తిగా కరిగిపోతుంది. మనం మధ్య మధ్యలో ఇలా స్పూన్తో మనం కలుపుతూ ఈ బెల్లాన్ని కరిగించుకుందాం. మనం ఈ పాకాన్ని మధ్య మధ్యలో కలుపుతూ చెక్ చేసుకోవాలండి, మనకు పాకం కరెక్ట్గా వచ్చిందో లేదో. మనం ఇలా స్పూన్తో పైన వేస్తే తీగలా సాగితే అప్పుడు మనకు పాకం వచ్చినట్టు. నాకైతే ఈ బెల్లం పాకం కరెక్ట్గా వచ్చేసిందండి. మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఈ గవ్వలను వేసుకుని వేడిగా ఉన్నప్పుడే మనకు ఈ గవ్వలకు ఈ పాకం కలిసేలా ఇలా స్పూన్తో కలుపుకోవాలి. కొందరికి gavvalu లైట్గా స్వీట్గా ఉంటేనే ఇష్టపడతారు, కొందరైతే కొంచెం బాగా స్వీట్గా ఉంటే ఇష్టపడతారండి. ఈ కొంచెం స్వీట్ తగ్గాలి అనుకుంటే మనం బెల్లం వేసేటప్పుడు కొంచెం బెల్లాన్ని తగ్గించి వేసుకుంటే సరిపోతుంది. ఈ బెల్లం పాకం ఈ గవ్వలకు చక్కగా పట్టుకున్న తర్వాత మనం ఈ గవ్వలను ఒకదాని తర్వాత ఒకటి పక్కకు తీసి చల్లారబెట్టుకోవాలి. చల్లారిన తర్వాత విడిగా అవుతాయి, చాలా చాలా చక్కగా ఉంటాయండి. గట్టిగా ఉంటే కూడా మనం స్పూన్తో ఇలా కలుపుతూ మనము ఈ గవ్వలను విడతీసుకుంటూ ఒక ప్లేట్లోకి తీసుకుని ఆరబెట్టుకోవాలి. ఇలా చేసిన ఈ బెల్లం గవ్వల టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుంటుందండి. ఒకటి తిన్న తర్వాత మరొకటి, ఒకటి రెండుతో ఆగిపోతుందా, తినే కొద్దికి తింటూనే ఉండాలనిపిస్తుందండి. అంత టేస్ట్గా ఉంటుంది ఈ బెల్లం గవ్వలు. 30 నిమిషాల్లో ఈ బెల్లం గవ్వలు చక్కగా ఆరిపోతాయండి. ఇలా రెడైన ఈ బెల్లం గవ్వలను మనం ఒక ప్లేట్లోకి తీసుకుని టేస్ట్ చూడడమే. ఒకటి తిన్న తర్వాత మరొకటి, ఒకటి రెండుతో ఈ బెల్లం గవ్వలు ఆగుతాయా, తినే కొద్దికి తినాలనిపించేంత టేస్ట్గా ఉంటాయి. చాలా చాలా టేస్ట్గా ఉన్నాయండి ఈ బెల్లం గవ్వలు అయితే. మీకు ఈ రెసిపీ నచ్చిందా? నచ్చినట్టయితే మీరు ఇంట్లో తప్పకుండా ట్రై చేస్తారా? మరిన్ని కొత్త రెసిపీస్ కోసం నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం.